ఒంగోలు రాజీవ్ నగర్ వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో పదమూడవ వార్షికోత్సవ మహోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాల వితరణ చేశారు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు రామకృష్ణారెడ్డి శివారెడ్డి అంకబాబు రవిరెడ్డి వెంకటేశ్వర్లు మాధవరెడ్డి మరియు స్థానిక భక్తులు పాల్గొన్నారు ప్రజల అంతరాయానికి చింతిస్తున్నాం మీడియా అగర్ రాజీవ్ నగర్ కమిటీ వారు ఈ రాజీవ్ నగర్ వాసుల సహకారంతో గత పదమూడు సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా తెలుగు సాంప్రదాయాలు సంస్కృతిని కాపాడుతూ వాటిని ప్రోత్సహిస్తూ ఈ రాజీవ్ నగర వాసుల సహకారంతో గత పదమూడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు దీనికి సహకరించిన పెద్దలందరికీ రాజీవ్ నగర వాసులందరికీ పేరు పేరిన ధన్యవాదాలు దీనికి ఈ రూపకర్తలు గతంలో మన శివారెడ్డి గారు అంకబాబు గారు హరిబాబు గారు అలాగే ఇంకా చాలామంది మిత్రులు ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం పెడుతూ ఉన్నారు ఆ కార్యక్రమానికి ఒకరోజు సుబ్బారావు గారు ఒకరోజు రామకృష్ణారెడ్డి గారు ఒకరోజు డిఎస్పి వెంకటేశ్వరరావు గారు అలాగే ప్రతిరోజు దాతలు ఉన్నారు అట్లా ప్రతి ఒక్కరి రవిరెడ్డి గారు ఇలా ప్రతి ఒక్కరి సహ సహకారాలతోటి ప్రతిరోజు కార్యక్రమానికి ఒకరు డొనేట్ చేస్తున్నారు ఒకరు ఉభయ దాతలు ప్రసాదాలు ఏర్పాటు చేస్తూ ఈ కార్యక్రమం నడవడానికి ఈ ఈ రెండు లైన్ల నుంచి చుట్టుపక్కల వారు కూడా దాతల సహకారంతో నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మీరందరికీ పేరు పేరున మన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీకు ఇది పూజకి రండి చీర నేను ఉంది కదా అలాగే మగవాళ్ళకు కూడా మనం అనుకున్నాం ఏది రామరాజు కాటను ద్రౌపతి ఒక సెట్ ఒక మూడు వస్త్రాలు కూడా ఇద్దామని ఒక ప్రపోజలు అనుకున్నాం వచ్చే సంవత్సరం నుంచి అది కూడా మూలు పెడతాం ఉంటారు మేము కూడా మీరు ఉన్నట్టుగానే మేము కూడా ఉంటాము చివరి చివరి దాకా ఎక్కడ కొంచెం మీరు ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి టెక్నాలజీ పెరుగుతూ ఉంటుంది చేస్తామని మేము అనుకుంటున్నాము ఓకే ఎప్పుడు మైకి తీసినా సరే కామెంట్ చేసేవాడు అన్నారు ఇక్కడ కింద అంటే ఈ కమిటీ ఒక ఒక కార్యక్రమం జరగాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుందండి చేసేవాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే మనీ అయితే అకమేట్ అవుతుంది ఏదో ఒక విధంగా నాకు తెలిసి కానీ ఇక్కడ కార్యక్రమం జరపాలంటే అంటే కనీసం ఒక్కోసారి వాళ్ళు స్వామివారి దగ్గర క్లీన్ చేయించాలన్నా కూడా వాళ్ళు కష్టపడ్డారు ఒకరోజు అంటే కరెక్ట్గా ప్లానింగ్ అంటే ప్లానింగ్ అని కాదు చేసేవాళ్ళు లేక సో మేము కూడా మిమ్మల్ని కోరేది ఏంటంటే ప్రేక్షకులందరినీ ఫస్ట్ మంచి కార్యక్రమం ఆ పాప చాలా అద్భుతంగా నృత్యం చేసింది మనకు చప్పట్లు కొట్టడానికి కూడా చేతులు లేదు గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకి అంత తక్కితే మనం ఇవ్వలేము వాళ్ళకి సో అది అట్లాంటి కార్యక్రమాలు ఎదురుగా చూసేవాళ్ళు ఉంటే చేయడానికి వచ్చేవాళ్ళు నాకు కాదండి నాకు కాదు అంటే డా డాన్స్ చేసే పాపలకి వాళ్ళు ఒక్కొక్కరు ఎంత కాళ్ళు ఏమైనా దెబ్బతింటేమో కాలే ఆ కొవ్వు తెచ్చి పైన పడుద్దేమో అని చెప్పి చూసేవాళ్ళకే భయంగా ఉంటుంది అలాంటిది వాళ్ళు అన్నీ ఒక మూడు ప్రాపర్టీలని పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నప్పుడు చేసిన తర్వాత అయినా సరే కంపల్సరీ మనం అందరం కూడా చూసేవాళ్ళం నాకు తెలిసి ఏంటంటే ప్రతి వాళ్ళు ఆనందిస్తున్నారు ఎక్స్ప్రెస్ చేయడానికి బాధపడుతున్నారు బాధపడాల్సిన అవసరం లేదు నిర్భయంగా నిస్సంకోచంగా మీ ఆనందాన్ని బయటికి వెళ్ళబడుతుంది గట్టిగా చేతులు గట్టిగా చెప్పండి పట్టింది ఒకసారి ఒక్కసారి గట్టిగా తర్వాత ఇంకో మేము మిస్ అయింది ఏంటంటే ఎవరో ఒక ఇద్దరు ఇక్కడ లేడీస్ మెంబర్స్ ఉండేవాళ్ళు కమిటీ మెంబర్స్ ఉండేవాళ్ళు వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చూసుకుంటూ ఉండేవాళ్ళు ఈసారి నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఈ సంవత్సరం అయితే వాళ్ళు లేకుండానే జరిపించాం అది యాక్చువల్గా కష్టం అయిపోయింది ఎవరో ఒక వాలంటీర్ తీసుకొని ఆ పని దీన్ని కొంచెం దీనికి ఒక ఇద్దరు ముగ్గురు దీంట్లో కమిటీలోకి రాజ్యంగా కోరుతా ఉన్నాను నిమిషాలకి లలిత లలిత సహస్రనామ కుంకుమార్చన జరుగుతుంది లలిత గణపతి పూజ జరుగుతుంది రేపు ఉదయం తొమ్మిది ఎనిమిది జరుగుతుంది ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళంతా టెంకాయలు పూలు తీసుకొస్తే మిగతాయన్ని మేము సామాగ్రి ఇక్కడ ఇస్తాం దయచేసి చాలా రూపాయలు ఇక్కడ అంతా అరేంజ్ చేస్తున్నాం రేపు ఉదయం అందరూ పాల్గలవలసిందిగా కోరుచున్నాం రేపు మ్యాజిక్ షో కార్యక్రమం ఉంటుంది ఎల్లుండి పాట కచేరీ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం ఇప్పుడు మాట్లాడిన వాళ్ళంతా మా బోన్స్ అనమాట మేము పలాని కార్యక్రమం ఉంది మీరు కంపల్సరీ చేయాలంటే వాళ్ళు ఇంతని అనకుండా ఓకేనే బ్యాచ్ అనమాట వీళ్ళంతా వీళ్ళకి కూడా మా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం ఇల్లు తెలియపరుస్తూ ప్రారంభిస్తున్నాను మన రాజీవ్ నగర్లో గత పదమూడు సంవత్సరాలుగా దశవర్ష సహస్రానిచ దశ వర్ష సహస్రాని అన్నట్టుగా మొత్తం రాములు వారు కనుక పదకొండు వేల సంవత్సరాలు ఎలా అయితే రాజ్య పరిపాలన చేశారో అదేవిధంగా మన రాజీవ్ నగర్లో పదకొండు సంవత్సరాల నుంచి పైబడి ఒక కరోనా వచ్చినటువంటి ఆ సంవత్సరం ఆపేసి తదుపరి అంతా కూడా ధర్మబద్ధమైనటువంటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలతోటి ఒక సంవత్సరం చేసినటువంటి పూజా విధానాన్ని అంటే సిద్ధిగణ నాయకుల యొక్క పూజను యథావిధిగా అందరూ కూడా ఆచరిస్తూ ఉంటాము అలా కాకుండా ప్రత్యేకమైనటువంటి అందరికీ కూడా సూక్ష్మంలో మోక్షం అంటారు కదా ఆ సూక్ష్మంలో మోక్షమైనటువంటి దివ్యమంగళ ఆశీషులు రావాలని మన రాజీవ్ నగర్ వాసులు అలాగే సహకరిస్తున్నారు అలాగే మన రాజీవ్ నగర్లో ఏర్పడే బాల గణనాయకుని యొక్క కమిటీ బృందం వీళ్ళందరూ కూడా ఏదన్నా ఈ పూజ చేద్దాము సార్ అని చెప్పగానే వెంటనే కాదనకుండా దానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసి చక్కగా కార్యక్రమాలు అనేటటువంటి చేయడంలో భాగంగా ఈ సంవత్సరం ఏర్పడేటటువంటి క్రోధినామ వర్ష సంవత్సరంలో భాగంగా గణపతి నవరాత్రులలో మొన్న బుధవారం సాయంకాల సమయమునందు విశేష పూజ చేసినా కూడా ఉదయం పూట వచ్చేసరికి మాతృమూర్తుల చేత మహిళామూర్తుల చేత చక్కగా గణనాయకునికి సహస్రనామార్చన చేశాం ప్రతి చోట కూడా ఏదో అష్టోత్తర పూజ చేస్తారు ఇలా చేస్తారు కానీ మా రాజీవ్ నగర్లో వచ్చేసరికి విశేషంగా మేము ఇది గర్వంగా చెప్పుకుంటాము అంటే ఇక్కడ గర్వము అనేటటువంటి పదం ఎందుకు అంటున్నామంటే కేవలం నా మా అని మేము ఎప్పుడు అనుకోలేదండి చక్కగా మేము బాగుండాలి మన రాష్ట్రం బాగుండాలి మన యొక్క ఏదైతే ఒంగోలు పూర్వ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బాగుండాలి లోక కళ్యాణార్థమై ఉండాలనే ఉద్దేశంతో మన వాళ్ళందరూ కూడా ఏర్పరిచే యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుపుతుంటారు అందులో భాగంగా రేపు ఉదయం వచ్చేసరికి లలిత గణపతి లలిత అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా ఎలా అయితే సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా భరతనాట్యంలో వాళ్ళ యొక్క పాటలతోటి ఆటలతోటి గణనాయకుడు ఆనంద చిన్న బాల స్వరూపం కాబట్టి ఎలా అయితే ఆనందింపజేశారో అదేవిధంగా లలితా త్రిపుర సుందరిని అమ్మవారు కూడా చిన్న బాల నుంచి పెద్దదిగా వచ్చింది కాబట్టి మహిళామూర్తుల చేత మాతృమూర్తుల చేత చిన్నపిల్లల చేత అందరి చేత కూడా విశేషంగా లలిత గణనాయకునికి సహస్ర కుంకుమార్చన నామలతోటి విశేష పూజలన్నీ కూడా మా రాజీవ్ నగర్లో జరుగుతాయి అని దాంట్లో ఎటువంటి సందేహం ఏమీ లేదండి ఒక సంవత్సరం చూ చేసినటువంటి పూజా విధానం మరి ఒక సంవత్సరంలో ఉండదు కొత్త కొత్త ధనంగా అందరికీ శుభ ఫలితాలు శీఘ్రంగా ఎలా దైవకృప అందాలో దానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా మేము ఈ కార్యక్రమం చేప్రదం చేస్తామని ప్రతి ఒక్కరికి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సిద్ధి గణనాయకుని యొక్క దివ్యమంగళ ఆశీసులు నిరంతరం ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ అందరికీ శుభమంగలుగా నారా